నేను ఒక మన ఇరవై రెండవ తేదీ నాడు డిసెంబర్ వ్యాపారుల పిలిపించారు సభ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఆ రోజు గడ్డి కూడా కట్టినప్పుడు తొమ్మిది వందల సంవత్సరాల కిందట ఒక రూపాయి పిల్ల ఆ రోజు కట్టిన ఖర్చు ఒక రూపాయి బిల్ అనుకుంటే పది రూపాయి ఒకటితో మన పల్లెలో చెప్తా రూపాయలు ఎయిటీన్ పర్సెంట్ అని కేవలం పది రూపాయ ఒకటి ఆరు పర్సెంట్తో తొమ్మిది వందల సంవత్సరాల్లో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఎత్తి రాపిస్తే సార్లు ఎత్తి రాపిస్తే ఒకటి పక్కన ఎంతైతే అది ఏ ఏం చెప్పలేకపోయినా ఒకటి పక్కన ఇరవై ఏడు సున్నాలు అంటే ఏడు సున్నాల తర్వాత కోటి తర్వాత నిర్వహిస్తాను పది కోట్లు పది కోట్లు వెయ్యి కోట్లు పదివేల కోట్లు లక్ష కోట్లు పది లక్షల కోట్లు కోటి కోట్లు పది కోట్ల కోట్లు పది కోట్ల కోట్లు వెయ్యి కోట్లు నేనే చెప్పలేకపోయినా ఎంత అంటే ఆ రోజు వాళ్ళు మహత్తరమైన కట్టిన కోటకు ఎంత చేయడానికి ఒకసారి ఆలోచించండి దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా మోడీ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గట్టి కోటకు గతంలో పెట్టే దినంగా ఆ ఏజెంట్ పాలనలో ఒక రూపాయి కూడా చేద్దాం ఈ ప్రభుత్వం వచ్చాక ఈ కూడా ప్రభుత్వం వచ్చాక డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు దానికి తోడు పంచాయతీరాజ్ కింద గ్రామీణ ఉపాధి కింద ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ కింద అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ డిపార్ట్మెంట్ కింద మనకి ఇక్కడ ఉన్న సబ్టేషన్ కూడా రాబోతుంది